దుండిగల్ మండలంలో బీఆర్ఎస్ కార్యాలయంలో ప్రభుత్వ భూమి ఇరవై గుంటల కబ్జాపై చర్యలు తీసుకోకుండా ఎంఆర్ఓ వారికి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వడం మరియు వివిధ సర్వే నెంబర్లు నందు ప్రభుత్వ భూముల కబ్జాలపై చర్యలు తీసుకోకుండా సహకరిస్తున్న ఎంఆర్ఓ బదిలీ చేయాలని మరియు ప్రభుత్వ భూములు కబ్జా చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇతర కబ్జాదారులపై క్రిమినల్ కేసు నమోదు చేసి ప్రభుత్వ భూమిని కాపాడాలి. దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేయడమే కాకుండా ఓపెన్ లెటర్ కార్యాలయం డోర్ కట్టి నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల సతీష్ మాట్లాడుతూ దుండిగల్ మండలం పరిధిలో గత సంవత్సర కాలంగా ప్రస్తుత పనిచేస్తున్న ఎంఆర్ఓ వచ్చిన నాటి నుంచి గత ఎంఆర్ఓలో మాదిరిగానే ప్రభుత్వ భూములు ఆక్రమణ అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుని కాపాడకపోవడమే కాకుండా గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఉన్న టీఆర్ఎస్ నాయకులకు సహకరించడం మరియు ఫిర్యాదులు చేసిన కొన్నిటిపై నామమాత్రపు మరియు చివరికి టీఆర్ఎస్ కార్యాలయంలో ఇరవై గుంటల ప్రభుత్వ భూమి రోడ్డు కోసం ఆక్రమించుకుని నిర్మించుకున్న చర్యలు తీసుకోకుండా తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చెప్పినట్టు రిపోర్ట్ ఇవ్వడం మరియు కొన్నిటిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా కబ్జాదారులకు సహకరించడంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి తక్షణమే దుండిగల్ ఎంఆర్ఓను మార్చాలని మరియు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కబ్జా గోరులారా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇది ప్రజల హక్కు. ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిది.
లోగో మంచి
ముఖ్యంగా రెవెన్యూ అధికారులకి ప్రభుత్వ భూముల కస్టోడియను. మరి ఆ బాధ్యత మరిచి ఈరోజు దుండిగల్ ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో ప్రస్తుత ఎంఆర్ఓ గత సంవత్సర కాలంలో ఇగో దుండిగల్ ప్రాంతంలో దాదాపు పన్నెండు సర్వే నెంబర్ల నందు మేజర్గా కబ్జాలు గతంలో జరుగుతున్నాయి. ఈ ఎంఆర్ఓ వచ్చినాక కూడా ఈ కబ్జాల పైన కఠిన చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటూ సహకరిస్తున్నందు వైఖరిని మేము ఈరోజు తప్పు పడుతూ ఇట్లాంటి ఎంఆర్ఓలు మాకొద్దు. ఎందుకంటే ఈ ఏదైతే కుత్బుల్లాపూర్ మండల్లో విలువైన భూములు కుత్బుల్లాపూర్ మండలు తర్వాత దుండిగల్ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి కాడ ప్రభుత్వం అధికారి ఎవరైతే ఉన్నారో ఈ ఎంఆర్ఓ కఠినంగా లేకపోవడం వల్ల కబ్జాకోర్ల పైన ఏదైతే పీడీ యాక్ట్లు కానీ ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కానీ పెట్టకుండా వారికి వెనక సహకరిస్తూ కూల్చిన ప్లేస్లో ఈరోజు నిర్మాణాలు వస్తున్నాయి.
జర లేపాలి.
ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే కుత్బుల్లాపూర్ నుండి కబ్జాకోర్లు దుండిగల్కి వస్తున్నారంటే మరి ఇక్కడ ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉందో ఈరోజు ఇక్కడున్న కలెక్టర్ కానీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ ఇలాంటి ఎంఆర్ఓ వైఖరి పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా డిసెంబర్లో ఏదైతే బీఆర్ఎస్ కార్యాలయం, జిల్లా కార్యాలయాలు ఏదైతే KCR ప్రభుత్వం తన సొంత ఆస్తిలాగా ఇష్టం ఉన్నట్టు నలభై లక్షలకి కేటాయించుకొని ఈరోజు ఆ నలభై లక్షలకి ఎకరం కేటాయించుకోవడం ఒక దౌర్భాగ్యం. అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వివేకానంద సహాయ సహకారాలతో ప్రభుత్వ అధికారంలో ఉండి ఎమ్మెల్సీ సహకారంతో ఈరోజు ఎకరం స్థలంలో ఏదో బీఆర్ఎస్ కార్యాలయం నిర్మించుకున్నాం, మాకేం ఇబ్బంది లేదు. మరి మీ అయ్య సొత్తన ఎకరం దాదాపు ఎకరం స్థలం అయితే పక్కన నార్త్ ఈస్ట్ కార్నర్ రావడానికి ప్రభుత్వ భూమి పన్నెండు గుంటలు ఆక్రమించుకుంటావు, నీ కార్యాలయంలో ఎనిమిది గుంటలు ఎక్కువ ఉంటే ఇగో మేము ఫిర్యాదు చేస్తే కొట్లాడంగా కొట్లాడంగా ఆర్టీఐ ద్వారా సమాచారం ఇచ్చింది ఇక్కడ ఎన్న ఎంఆర్ఓ. ఏమి ప్రభుత్వ భూమి కబ్జా కాలేదట. ప్రభుత్వం మారినా ఇక్కడ ఎంఆర్ఓ మాత్రం ఇప్పటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సహకరిస్తూ ప్రభుత్వ భూమి కబ్జా కోర్ల పైన చర్యలు తీసుకుంటా సహకరిస్తున్నాం.
కొంచెం లోగోలు కిందికి, కొంచెం కిందికి.
మేము ఒకటే అడుగుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి రోడ్డు పక్క నుండి గేటు పెట్టుకోవాలి కానీ వీళ్ళు అయ్యే సొత్తులాగా ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మీ KTR బాగా మాట్లాడుతున్నాడు కదా, ఆడ అయ్యే సొత్తా ప్రభుత్వ భూమి అని. మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు KTR ను, ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీని మీ అయ్యే సొత్తు అరవై మరి ప్రభుత్వ భూములకి వెళ్ళి రోడ్డు వేసుకున్నావు, మరి ఎందుకు చర్యలు తీసుకుంటాడు ఇక్కడ ఎంఆర్ఓ? మేము ఫిర్యాదు చేసినాం కదా, మరి త్రిపుల ల్యాండ్ మార్క్లో ప్రభుత్వ భూములకి వెళ్ళి రోడ్డు వేస్తే పోయి అప్పనంగా అదే రోజు కూల్చేసిన ఇక్కడ ఎంఆర్ఓ మేము ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటి బీఆర్ఎస్ కార్యాలయంలో ప్రభుత్వ భూమిని, ఎక్సెస్ భూమిని ఎందుకు స్వాధీనం చేసుకుంటలేదు? ఏమి లోగుట్టు ఉందని అడుగుతున్నాం. ఇక్కడ అధికారులు దుండిగల్ కానీ, నిజాంపేట కానీ, అదేవిధంగా కుత్బుల్లాపూర్లో ఉన్న ఏదైతే అధికారులు ఉన్నారో మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత ప్రభుత్వం నియమించిన వాళ్ళు దానికి అనుకూలంగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులకు అది ఏదో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు కూడా ఇప్పటికి కూడా ఇంకా సోయలేదు. పైన రేవంత్ రెడ్డి గొప్ప గొప్ప మాటలు చెప్తూ హైడ్రాను పెట్టినాం, ప్రభుత్వ భూమిని కాపాడుతాం, చర్యలు తీసుకుంటున్నా వ్యవస్థగతంగా స్థానికంగా ఉన్న పరిస్థితులు చూస్తే ఇప్పటికి కూడా అధికారులు బీఆర్ఎస్కే జీ హుజూర్ అంటున్నారు, ఎమ్మెల్యే చెప్పు చేతుల్లో ఉంటున్నారు. మరి కాంగ్రెస్ నాయకులైనా ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వ భూములపైన కబ్జాలపైన చర్యలు తీసుకొని ఇలాంటి అధికారులను మారుస్తారా? మీరు కూడా బీఆర్ఎస్తో కలిసి కొమ్ము కాస్తున్నారా కబ్జాల్లో అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఎంఆర్ఓని తక్షణమే తొలగించాలి, బీఆర్ఎస్ కార్యాలయంలో ఇరవై గుంటలు స్వాధీనం చేసుకోవాలి, ఆ భూమి ఏదైతే కబ్జా పెట్టిండో ఎమ్మెల్యే పైన క్రిమినల్ కేసు పెట్టాలి. ఈ పన్నెండు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్న కబ్జా కోర్లపై పీడీ యాక్ట్ పెట్టాలని ఈరోజు.